ఈ ప్రపంచ క్రైస్తవుల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఇక తెలంగాణలో ప్రతి చోట ఈ క్రైస్తవ సమూహములు లేకపోతే మత శాఖలు అనొచ్చు, అనేక మంది
ఓకే ఓకే okay ఓకే ఓకే
ఆశీర్వాద ప్రార్థనని చెప్పి ఇలా చేతులు పైకెత్తి ఆశీరావంబుల్ మామేదా కుమ్మారించుమో దేవా అని ఈ విధంగా అంటున్నారు బ్రదర్.
ఓకే ఓకే
మరి ఈ ఆశీర్వాదము, ఆశీర్వాదించే ప్రార్థన, ఆశీర్వాదాల ప్రార్థన అనేది ఈ విశ్వాసులు కానీ, ఈ బోధకులు కానీ, లేకపోతే పాస్టర్లు కానీ మరి ఆశీర్వాదాలు ఇవ్వవచ్చా, ఇస్తారా అనేది నా ప్రశ్న.
ఓకే. ఆశీర్వాదములు అనేటువంటిది ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో 3వ వచనంలో ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు. పరలోకములో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం, భౌతిక సంబంధమైన కాదు ఇవి, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించను. ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం ఏంటంటే రక్షణ. ఇది రక్షణ అనేది డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదు. గారడి సీమోను పరిశుద్ధాత్మను అడిగినట్టు రక్షణ అనేది, పరిశుద్ధాత్ముడు అనేది దేవుని యొక్క రాజ్యంలోనికి చేర్చబడుట, తర్వాత దేవుని కుమారుడని ముద్రింపబడుట, పరిశుద్ధాత్మను వరాన్ని పొందుట, ఇవన్నీ కూడా దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదములు ఉచితమైనవి.
మొదటి
ఇవి వెలకట్టనటువంటివి, డబ్బులతో కొనేటువంటివి కావు. అయితే నువ్వు ఆల్రెడీ రక్షింపబడినవు. తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా మీరు ఎలా బయట ఉంటారు? లోనికి రండి. ఒక వ్యక్తి ఆశీర్వదించబడాడు అంటే తండ్రి ఆశీర్వదిస్తేనే, తండ్రి ఏర్పరచుకుంటేనే, తండ్రి పిలిస్తేనే, తండ్రి అనాది సంకల్పంలోనే క్రీస్తు చేత ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరికి వస్తాడు. ఆశీర్వాదములు యేసుక్రీస్తులో ఉన్నాయి. రెండోది, నువ్వు రక్షింపబడిన తర్వాత నువ్వు ఆశీర్వదించబడ్డావు. పాపము నుండి శాపము నుండి నీవు విమోచింపబడటమే ఆశీర్వాదం. ఈ శపింపబడిన వాడు ఆశీర్వదించబడని వాడు కాదు. ఎవడైతే రక్షింపబడిన వాడు మాత్రమే ఆశీర్వదించబడినవాడు. ఈ రక్షింపబడినటువంటి వాడు, ఆశీర్వదించబడినటువంటి నీవు ఆశీర్వాదములు మాపై కుమ్మరించుము అని అన్నామంటే ఆ దేవుణ్ణి ఎగతాళి చేస్తున్నట్లు.
అంటే దేవుని అబద్ధికుని చేసినారు, ఎగతాళి చేసి
నిన్ను దేవుడు ఏమంటున్నాడంటే, నేను నిన్ను ఆశీర్వదించా. ఎలా? నువ్వు పాపంలో ఉన్నప్పుడు చనిపోయినప్పుడు దేవుడు తన కుమారుని పంపించి ఆయన రక్తము కార్చి ప్రాణం పెట్టి ఆ రక్తము ద్వారా మనల్ని పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేసి ఆ రక్తము ద్వారా మనం ఆశీర్వదించబడ్డాం. ఇంకా దేవా నీవు నన్ను ఆశీర్వదించు. ఒకడు అన్నాడట, దేవా నీవు నాకు నీ మార్గమును తెలియచేయము అని ప్రార్థన చేస్తుంది. దేవుడు తన మార్గాన్ని ఎలా తెలియజేస్తాడు? మార్గమేదో దేవుడు అందరికీ తెలుసుకోవడానికి పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చిండు. ఆయన మార్గం ఎలా తెలుస్తుంది? పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే మార్గం తెలుస్తుంది.
తెలుస్తుంది,
ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదవకుండా మార్గం ఎలా తెలుస్తుంది? తెలియదు.
తెలియదు.
అందుకని వీడు ఎలా ప్రార్థన చేస్తున్నంటే, దేవా నీవు నాకు నీ మార్గమును తెలియజేయము. యోహానేమో ఆయన మార్గమును సరళం చేయడానికి వచ్చిండు. క్రీస్తు ప్రభువారు నేనే మార్గమును అన్నాడు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆ మార్గమునందు ఉన్నవారిని అందరినీ హింసించినాడు. ఆ మార్గమేదో పరలోకానికి వెళ్ళటానికి దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చి బయలుపరిచిండు. ఇప్పుడు దీన్ని చదివి మనకు మార్గం. అలాగనే దేవుడు నిన్ను ఆశీర్వదించిన తర్వాత దేవా నన్ను ఆశీర్వదించు అని అన్నావంటే నీవు దేవుణ్ణి ఎగతాళి చేసినట్లు.
ఎగతాళి చేసినట్లు
మళ్ళీ ఏమనాలి? దేవుణ్ణి ఆశీర్వదించాలి అని అంటే, ఈ ఆశీర్వదించుము ఆశీర్వదించుము అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే అది బైబిల్ ప్రకారం తప్పది. పరలోకంలో ఉన్న ప్రతి ఆశీర్వాదమును దేవుడు మన క్రీస్తులో అనుగ్రహిస్తాడని లేదు, అనుగ్రహించెను.
అనుగ్రహించి.
ఎప్పుడు? రక్షింపబడినప్పుడే మనము అనుగ్రహించబడినాం.
అవును,
మళ్ళీ వీళ్ళు ఎందుకు చెప్పుకుంటారంటే అదెంత తప్పు బ్రదర్.
ఓకే.
ఎక్కడో చెప్పమనండి, ఎవరో ఎక్కడైనా బైబిల్లో కూడా.
ఎక్కడ ఉండదు, ఎక్కడ ఉండదు,
అందుకే వీళ్ళు ఒక్క పదాన్ని పట్టుకుంటారు. ఇప్పుడు బైబిల్లో హల్లెలూయా అని ఉంది. వీళ్ళు లేస్తే హల్లెలూయా హల్లెలూయా. ఇక్కడ బైబిల్ ఏమర్థమైంది?
తెలియకనే
నువ్వు బైబిల్ గ్రంథాన్ని చదివితే బైబిల్ అర్థమవుతుంది. నువ్వు హల్లెలూయా హల్లెలూయా అని అరుచుకుంటూ పోతే నీకు బైబిల్ గ్రంథం అర్థం కాదు. అందుకని ఆశీర్వదింపబడినటువంటి నీవు, రక్షింపబడినటువంటి నీవు ఆశీర్వదించబడ్డావు. ఆశీర్వదించబడినటువంటి నీవు దేవా నన్ను ఆశీర్వదించు అని అన్నావంటే నీవు దేవుణ్ణి ఎగతాళిగా చేస్తున్నావు.
ఎగతాళి చేసినట్లు.
అది brother.
Thank you, thank you brother. ఎందుకంటే నేను కొన్ని కొన్ని సంఘాల్లో చూస్తున్నాను, ఎలా ఉందంటే ఈ ముగింపు అయిన తర్వాత ఒక పాస్టర్ గారు లేచి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో మీరు ఆశీర్వదింపబడును గాక అని ఆశీర్వదిస్తున్నారు.
ఆల్రెడీ మనము తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తీసం పొందినప్పుడే రక్షింపబడ్డాం.
అవునవును, అదే ఆశీర్వాదం.
రక్షింపబడటమే ఆశీర్వాదం.
నువ్వు రక్షణ లేకుంటే ఎక్కడుండేవాడివి? ఇప్పుడు ఉదాహరణకి నాకు రక్షణ లేదనుకో, నేను దేవుణ్ణి ఎరుగలేదు. నేను రక్షణ లేకుండా ఉంటే ఈరోజు ఇక్కడ కూర్చొని మీకు వాక్యం చెప్పేవాని కాదు.
అవును
ఏ వ్యభిచారిగానో, ఏ త్రాగుబోతుగానో, ఏ రౌడీగానో, ఏ గూండాగానో ఏదో ఒక తప్పు మార్గంలో వెళ్ళిపోయి నా ప్రాణాన్ని నేను కోల్పోయేవాడిని.
అవును
ఒక్కోసారి నేను ఆలోచన చేసినప్పుడు, దేవా నీవు నాకు ఆ రక్షణ అనే భాగ్యాన్ని తెలియచేయటం వల్ల నేను బ్రతికున్నా. ఉదాహరణకి ఈరోజు చూడు, ఎంతమంది ఈ రక్షణ అనేటువంటి మార్గం తెలియక వైన్ షాపుల కాడ పాపంలో పడి హత్యలు చేసుకుంటూ చనిపోయే వాళ్ళు వేల మంది కాదు, లక్షల మంది ఉన్నారు.
అవును అవునవును.
మనం వాటికి దూరముగా ఉండి ఒక పరిశుద్ధమైనటువంటి మార్గమును ఎన్నుకున్నామంటే అది ఆశీర్వాదం. అది ఇక దేవా నువ్వు నన్ను ఆశీర్వాదము అనటము అది బైబిల్ ప్రకారం తప్పు కాదు.
Okay bye, okay bye. ఆయన్ని ఎగతాళి. ప్రియులారా వినండి, దాదాపుగా నేను కూడా క్రీస్తు సంఘములో 82 సంవత్సరం నుండి నేను పనిచేస్తున్నాను. కానీ తెలుగులో దాదాపు 7 సంవత్సరాలు నేను బైబిల్ ట్రైనింగ్ చేశాను. కానీ బ్రదర్ నాతో కూడా నా ఫస్ట్ బ్యాచ్లో చేశాడు. కానీ తను ఎంతో కష్టపడి తన డబ్బు కూడా వ్యయం చేసుకొని మద్రాసు చెన్నైలో నేషనల్ బైబిల్ కాలేజీలో తను 3 సంవత్సరములు ట్రైనింగ్, ఇంగ్లీష్ మీడియంలో ట్రైనింగ్ అయి తను అనేక అంత జ్ఞానాన్ని సంపాదించి అనేకమైన ఈ బుక్స్ కూడా తెలుగు ఇంగ్లీష్లో బుక్స్ కూడా రాసి సంఘాలకు అందిస్తున్నాడు. ఎవరిని కూడా లెక్క చేయడు, సత్యాన్ని సత్యముగానే ప్రకటిస్తాడు. అక్కడ ఇబ్బంది లేదు, భయపడినటువంటి వాడు. మా యొక్క స్నేహంలో మొదటి కానించి నేను చూస్తూ వచ్చాను David Paul గారిని.
ఎస్,
కానీ ఇప్పుడు ధైర్యంగా చెప్తానంటే బైబిల్లో ఉన్నటువంటి సత్యాన్ని సత్యంగానే ప్రకటిస్తున్నారు. బైబిల్ చదవండి, అందున్న సత్యాలు గ్రహించండి.
అవును.
ఆశీర్వదించిన దేవుని మరలా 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 మనము ఆయన్ను మనం అడగటానికి వీలు ఉండదు. ఎందుకంటే ఆయన అబద్ధికునిగా చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇంత వివరణ నాకు అందించి నా అనుమానాన్ని నివృత్తి చేసినటువంటి సోదరులు David Paul గారికి నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. Thank you brother.
Thank you so much.